సాంగ్స్ అయితే బాగున్నాయి గురుగారు. లిరిక్స్ మన ఎవరు రాశారు?
ఆయన ఒక సాంగ్ వచ్చేసి చంద్రకాంత్ గారు, ఇంకో సాంగ్ వచ్చి కేశవ్ గారు.
చంద్రకాంత్ గారు. ఓకే.
రెండు సాంగ్స్ కేశవ్ గారు, రెండు సాంగ్స్ చంద్రకాంత్ గారు రాశారు.
అంటే కేశవ్ తెలుసు కాబట్టి ఓకే. చంద్రకాంత్ గారు ఇక్కడ లేరు కాబట్టి అడుగుతున్నా.
కరెక్ట్.
జాతర సాంగ్.
జాతర సాంగ్ ఆయన చంద్రకాంత్ గారు, సూళ్లూరుపేట.
చంద్రకాంత్ గారు బాగా రాశారండి. మంచి.
ఈ పలకరిం కిల కిలారింపు పలుకుల కాలుతున్న కణికలాగా అందమా?
అంటే గూస్ బంప్స్ రావాలంటే ఆ పూనకం వచ్చినట్టు ఆ వాయిస్ లో వినపడాలి sir.
Okay sir, right, take one more.
జాతర ఫుల్.
ఫుల్ జాతర.
ఏ ఊరు వాడ కన్నీళ్లు ఏరులై పారుతుంటే తల్లి చీర అడ్డు పెట్టి తరము కాచే.
కూల్గా ఉంది, కూల్గా ఉంది, కొంచెం పెంచండి.
ఓకే, కొద్దిగా హార్ష్గా, కొద్దిగా చూడండి.
ఇంకా హార్ష.
కొద్దిగా అంటే
దండాలు దండాలు మోపూరమ్మ, గండాలు దాటించు మోపూరం.
అదే దండ మో
అది
దండాలు దండాలు మోపూరం అన్నారు కదా.
తీపి కళ్ళు ముంతలు దండాలు దండాలు మోపూరమ్మ, గండాలు దాటించు మోపూరమ్మ.
Thank you very much. చాలా బాగా పాడారు బ్రదర్, చాలా బాగుంది, స్వీట్ వాయిస్. Thank you.
చూసే చెప్పంటుంది మదిలో నీ స్థానం. ఎరుపై చుట్టావే నన్నే ఈ వేళ, మతి పోగొట్టావే వెంటే పడేలా, మెరుపై చుట్టావే నన్ను.
మూవీ పేరేంటి?
మా ఊరు సీతయ్య.
గ్యాపు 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 నాకసలే నచ్చదు గ్యాపు.
గ్యాపు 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 నాకసలే నచ్చదు గ్యాపు.
కసలే నచ్చదు గ్యాపు. ఉండను ఉండను నేను ఉడికించేస్తుంటాను. ఇది
ఉండను ఉండను నేను ఉడికించేస్తుంటా.
చూసా.
పలు గుసగుసలాడుటలు ఆడుటలు జరగని
మాటలు విన్నావా? అది మెయిల్ అండి, మెయిల్. జరగని గలాటాలే నువ్వేనని చూసిన
మదిలో ఎప్పుడు జరగని గలాటాలే నువ్వేనని చూసిన చూపులు ఉత్తరి ఉత్తర పెదవులకున్న
చూసిన చూపులు ఉత్తరమిచ్చాయా. ఫీమేలు మనమనుకోవా.
మనమనుకోవా ఎప్పుడు జరగని గలాటాలే నువ్వేనని.
వాయిస్ కొద్దిగా పెంచమ్మా రేంజ్.
రెప్పల గుసగుసలాటలు విన్నావా?
మదిలో ఎప్పుడు జరగని గలాటాలే నువ్వేనని.
అది కొద్దిగా
అలవాటయ్యానా అరగంటలోన పెద్ద స్వర్గమైన.
దింపేస్తా క్లారిటీగానే.
ఓకే.
అలవాటయ్యానా అరగంట యానా అరగంటలోన దింపేస్తా స్వర్గమైనా.
అలవాటయ్యానా అరగంటలోన దింపేస్తా స్వర్గమైన. అలవాటయ్యానా అరగంటలోన దింపేస్తా స్వర్గమైన.
గంటలోన దింపేస్తా స్వర్గమైనా.
అలవాటయ్యానా అరగంట.
పాడిన డ్రిప్ మాయన్న జాన మా అమ్మ జాన ఏంది?
మాయున్న జాన అది
లచ్చలోని ఆఫర్స్.
ఆహా, లక్షల్లోని ఆఫర్స్ అప్లోడ్ అవుతుంటాయి.
అదేంటది? లచ్చల్లోనే అని ఉంది కదా.
ఆఫర్స్. ఓకే ఓకే అండి.
స్వర్గమైన.
అది
లచ్చలోని ఆఫర్స్.
ఆహా, లక్షల్లోని ఆఫర్స్ అప్లోడ్ అవుతుంటాయి.
అదేంటది? అలవాటయ్యానా అరగంటలోన పెద్ద స్వర్గమైన.
గంటల్లో.